శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 47వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తపస్సులు చేసేవారి కంటే, శాస్త్ర పరిజ్ఞానం కలవారి కంటే, సకామ కర్మలు చేయువారి కంటే ధ్యాన యోగి శ్రేష్ఠుడు అని బోధించారు. ఈ శ్లోకంలో యోగులలో ఎవరు శ్రేష్ఠుడో వివరిస్తున్నారు. 47వ శ్లోకం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ధ్యాన యోగి అందరు యోగుల కంటే గొప్పవాడు అని ఎందుకు చెప్పానంటే, యోగినాం అపి సర్వేషాం, సర్వయోగుల కంటే అంటే కర్మయోగుల కంటే, తపోయోగుల కంటే, పరోక్ష జ్ఞాన యోగుల కంటే, రకరకాల సాధనలు చేసేవారి కంటే ఇతను ఎందుకు గొప్పవాడు అని చెప్పానంటే, మద్గతేన అంతరాత్మన, అంతఃకరణము నాయందు ఉంచాడు కనుక శ్రద్ధావాన్, అతడు శ్రద్ధావంతుడు, విశ్వాసం కలవాడు. అతను యోగుల కంటే గొప్పవాడు, అందరి యోగుల కంటే గొప్పవాడు, సర్వయోగుల కంటే గొప్పవాడు అని నా అభిప్రాయము. శ్రీకృష్ణ పరమాత్మ దృష్టిలో ఎవరు అందరికంటే శ్రేష్ఠుడు? మద్గతేన అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే మాం, నన్ను నిరంతరము భజించువాడు అతడు యుక్తతమః, పరమశ్రేష్ఠుడు, మతః నా అభిప్రాయము. శాస్త్రవాక్యాల మీద అకుంఠితమైన నమ్మకం వల్ల అది సత్యమనే నమ్మకం కలిగి భగవంతునితో తాదాప్యం కలిగింది. అది శ్రద్ధావాన్. శ్రద్ధ కలిగిన తర్వాత ఏం చేశాము? మద్గతేన అంతరాత్మన, ఆ భగవంతుడి యందు ప్రవేశించిన అంతరాత్మ అంటే అతని అంతఃకరణము నిరంతరము భగవంతుని యందే తిరుగుతూ ఉంటుంది. భజతే మాం, నిరంతరము నన్నే భజిస్తూ ఉంటాడు భక్తుడు. అటువంటి భక్తుడు యుక్త తమో మతః, యోగులందరిలోనూ గొప్పవాడు అని నా అభిప్రాయము అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. యోగులందరిలోనూ ఎవరైతే నాయందు అంతరాత్మను నిలిపి శ్రద్ధతో నన్ను భజించుచున్నాడో అట్టి భక్తుడు గొప్పవాడు అని నా అభిప్రాయము అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పుష్పిక. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్తుల సారం. ఇది బ్రహ్మ విద్య అయినటువంటి పరమాత్మ జ్ఞానం గురించి చెప్తుంది. కర్మ, భక్తి, జ్ఞాన యోగాలను బోధించే యోగశాస్త్రము ఇది. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు మధ్య జరిగిన సంభాషణ. శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన దివ్య సందేశము ఆత్మసంయమయోగం అనే 6వ అధ్యాయము. ఇంతటితో ఈ ఆత్మసంయమయోగం 6వ అధ్యాయం, దీనినే ధ్యానయోగం అని కూడా అంటారు, ఇది సమాప్తం అయింది. తర్వాత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ప్రారంభించుకుందాము. ఈ 6 అధ్యాయాలకి కర్మషట్కము అని, 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు భక్తి షట్కము అని. షట్కము అంటే 6. ఆ తర్వాత మిగిలిన 6 అధ్యాయాలకి జ్ఞాన షట్కమని విభాగం చేశారు. విభాగాన్ని కొంతమంది పెద్దలు చేశారు, శ్రీకృష్ణ పరమాత్మ చేయలేదు.
మొదటి 6 అధ్యాయాలు త్వం గురించి, నువ్వు చేస్తున్న కర్మ కాబట్టి త్వం గురించి చెప్పారు మొదటి 6. మధ్యలో 6 ఏ పరమాత్మ గురించి అయితే భక్తి కలిగి ఉండాలో ఆ పరమాత్మ యొక్క స్వరూపం చెప్తారు. తత్ అన్నమాట, అంటే పరమాత్మ. తర్వాత భక్తితో ఏ పరమాత్మను అయితే ఆశ్రయించావో ఆయనతో ఐక్యం కావటం, అది అసి. మిగిలిన 6 అధ్యాయాలు పూర్ణం, జ్ఞానషట్కము అని చెప్తారు. ఇది ఒక ప్రక్రియ మాత్రమే, 3 యోగాలు లేవు. కర్మయోగం ధ్యానయోగంగా పండాలి, లేకపోతే ముక్తి లేదు. ఆ ధ్యానయోగం భక్తి యోగంగా మారాలి, మద్గతేన అంతరాత్మ నాగా మారాలి, తర్వాత ముక్తికి దారితీయాలి. ఇది ఒక ప్రక్రియ. 7వ అధ్యాయం పేరు జ్ఞాన విజ్ఞాన యోగము. దీనిని విజ్ఞాన యోగము అని కూడా అంటారు. ఈ అధ్యాయము జీవుడు, ప్రకృతి, పరమాత్మ వీటి గురించి చెప్తుంది. మనం వివేచన చేయవలసింది జీవుడు ఎవరు, జగత్తు ఏమిటి, ఈశ్వరుడు ఏమిటి. ఈ మూడింటి గురించే విచారణ చేయటమే సాధన. మొదట ఈ మూడు వేరు వేరు అనుకుంటారు. కొంచెం విచారణ చేసిన తర్వాత పరమాత్మ అంశ అంటారు. తర్వాత ఆయన అంశ ఏమిటి, ఆయనే మొత్తం అనే విచారణకు చేరుకుంటారు. భగవంతుడు ఎవరు, భగవంతుడి యొక్క తత్వము సమగ్రంగా చెప్పే అధ్యాయం పేరు జ్ఞాన విజ్ఞాన యోగము. భగవానుడు చెప్తారు, నేను ఏంటో సంపూర్ణంగా నీకు ఇక్కడ చెప్పబోతున్నాను, వినుము అని అంటారు. ఇప్పటి వరకు సాధన గురించి చెప్తూ వచ్చారు. శాస్త్రాన్ని అర్థం చేసుకుంటే కలిగేది జ్ఞానం, అది అనుభవంలోకి వస్తే విజ్ఞానము. ఈ రెండింటినీ చెప్తుంది కాబట్టి జ్ఞాన విజ్ఞాన యోగము అని పేరు పెట్టారు. మనం రేపటి నుంచి ఈ అధ్యాయాన్ని మొదలు పెట్టుకుందాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.